Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, CM, CM, ఖబర్దార్, ఖబర్దార్! రేవంత్ రెడ్డి ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! రేవంత్ రెడ్డి ఖబర్దార్! భారతీయ జనతా పార్టీ! భారతీయ జనతా పార్టీ!
సంగారెడ్డి పట్టణం లోపల సీఎం రేవంత్ రెడ్డి గారిది దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ముఖ్యంగా మరి నిన్నైతే సీఎం గారు హిందువులను కించపరిచే విధంగా, హిందువుల 33 కోట్ల దేవతలను కించపరిచే విధంగా మాట్లాడడం ఇది చాలా విడ్డూరం. మరి ఆయన కూడా మరి పొద్దున్న లేవగానే దేవుని మొక్కడా, మరి హిందూ దేవులను మొక్కడా అని చెప్పేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ అడుగుతున్నాం. ముఖ్యంగా మరి ఈరోజు ఏదైతే దేవతలను కించపరిచినావో రేపు పొద్దున నీకు అదే గతి పడుతుంది కూడా. నువ్వు ఎట్లయితే కించపరిచినావో నీ ప్రభుత్వాన్ని నిన్ను కూడా కించపరిచే విధంగా హిందువులు కూడా ప్రతి ఒక్కరు కూడా సంఘటితం అవుతున్నారు. హిందువులు కూడా ఇది గ్రహించాలి. ఎక్కడ చూసినా హిందువులను మాట్లాడడం, హిందూ దేవతల మీద మాట్లాడడం ఇది ఒక పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. ఇది మానుకోవాలి. లేకపోతే హిందువులు ఖచ్చితంగా ఈ పార్టీని నిన్ను బొందబెడతారని చెప్పి తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మొన్న ఎలక్షన్ అప్పుడు కూడా మాట్లాడడం జరిగింది. నువ్వు కాంగ్రెస్ పార్టీ అంటే ముస్లింలు, ముస్లింలు అంటే కాంగ్రెస్ పార్టీ. సరే, టోటల్లీ మరి మీ కాంగ్రెస్ పార్టీలో హిందువులు లేరా? మరి హిందువులకు సిగ్గు శరం లేదా ఉన్నోళ్లకు అని చెప్పేసి కూడా ప్రశ్నిస్తున్నాం. ముఖ్యంగా నువ్వు హిందువుల మీద మనం మాట్లాడితే ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీరు ఇవన్నీ బంద్ చేయాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతా కీ
జై. మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హిందూ దేవుళ్ళ గురించి చాలా నీచంగా మాట్లాడుతూ, అవహేళన చేస్తూ, మన యొక్క దేవతా దేవుళ్ళను కించపరిచే విధంగా మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డికి హిందూ సమాజం ఖచ్చితంగా రాబో రోజుల్లో బుద్ధి చెప్పాలని చెప్పేసి, మరీ ముఖ్యంగా ఆంజనేయ స్వామిని, వెంకటేశ్వర స్వామిని, 30 కోట్ల దేవి దేవతలను కించపరిచి మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి ఖబర్దార్. ఈ రోజు నీ అధికారం ఉందని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఖచ్చితంగా రాబో రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా కాషాయ జెండా తెలంగాణ రాష్ట్రం మీద ఎగరవేస్తాం. అప్పుడు ఖచ్చితంగా నీ సంగతి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.